నేర నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర చాలా ఉందని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన సమావేశంలో సీఐ గడ్డం మల్లేష్ తెలిపారు. సీసీ కెమెరాలు పెట్టడం ద్వారా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉంటుందని, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ తరపున ఎవరైతే నాలుగు నుండి ఇంకా ఎక్కువ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల వాళ్లకు ప్రశంసా పత్రాలు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ తరపు నుండి ఇవ్వడం జరుగుతుందని, సీసీ కెమెరా ప్రారంభోత్సవానికి ఎవరు ఆహ్వానించినా మేము గాని మా సిబ్బంది గాని వచ్చి ప్రారంభిస్తామని తెలిపారు.
నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర చాలా ఉంది. మనము రకరకాల రాష్ట్రాల నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి మన జీడిమెట్లలో ఉపాధి కోసం వచ్చిన వాళ్ళు, లేకపోతే బిజినెస్ కోసం వచ్చిన వాళ్ళు, లేకపోతే ఉద్యోగరీత్యా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు, ఏదైనా అంటువాడు ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళని గుర్తించడానికి, వాళ్ళని పట్టుకోవడానికి సీసీ కెమెరాలు అనేవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఆ సీసీ కెమెరాలు పెట్టుకోవడానికి ఆ జనాలు పెద్ద పెద్ద ఇల్లు కడతారు, కోట్ల రూపాయలు పెట్టి, లక్షల రూపాయలు పెట్టి, కానీ ఒక ఇరవై ముప్పై వేలు పెట్టి సీసీ కెమెరా పెట్టడానికి ఆలోచిస్తారు. ఈ మీడియా సమక్షంలో ప్రాంత ప్రజలకు అందరికీ అప్పీల్ ఏంటంటే, ఒకప్పుడు ఇంటి ముందు ఒక సెక్యూరిటీ గార్డు పెట్టుకోవడం ఒక స్టేటస్ సింబల్, కానీ ఈరోజు అదే ప్లేస్ లో ఒక సీసీ కెమెరా పెట్టుకోవడం ఒక స్టేటస్ సింబల్ లాగా ఫీల్ అయితే వాళ్ళ ఇంటికి సీసీ కెమెరా ఉందని ఒక డిఫరెంట్ గా మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది. ఒక స్టేటస్ సింబల్ కూడా మీకు అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని ముందుకు రావాల్సిన కోరుతున్నాం. అలాగే ఎక్కడైతే రిలీజియస్ ప్లేసెస్ అంటే మతపరమైన ప్రాంతాలు ఉంటాయి, టెంపుల్స్ కానీ, చర్చ్ కానీ, మసీద్ కానీ, గురుద్వారా కానీ, ఇలాంటి ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పెట్టాలి. ఎందుకంటే చాలా మంది వస్తూ పోతుంటారు, కొంచెం సెన్సిటివ్ ఏరియాలు కాబట్టి అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే మనకు అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరైతే సీసీ కెమెరాలు మీ ఇంట్లో పెట్టుకుంటారో ఒక రెండు కెమెరాలు రోడ్డు వీధి కనిపించినట్టు కవర్ చేసినట్టయితే మీ ఇంటి ముందు ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే రికవర్, దాని ద్వారా మనం మళ్ళీ పట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే జీడిమెట్ల పోలీస్ తరఫున ఎవరైతే సీసీ కెమెరాస్ నాలుగు అంతకంటే ఎక్కువ సీసీ కెమెరాలు ఎవరైతే పెడితే వాళ్ళని అభినందించడము, వాళ్ళకి ప్రశంసా పత్రాలు కూడా మన పిఎస్ నుంచి అందించడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఆహ్వానిస్తే మీ ఓపెనింగ్ కూడా నేను కానీ లేకపోతే మా సిబ్బంది కానీ వచ్చి ఓపెనింగ్ చేస్తాం. మీ పర్సనల్ ఇంటి దగ్గర పెట్టినా మేము వస్తాం. ఈ రకంగా అయినా మనం కనీసం సీసీ కెమెరాలను ప్రోత్సహించడానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా నాలుగు కంటే ఎక్కువ సీసీ కెమెరాలు పెట్టడానికి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ తరఫున ప్రశంసా పత్రం కూడా అందించడం జరుగుతుంది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.